ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఈ నెల 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ రోజు ఉదయం ఒంగోలు నగరంలోని మినీ స్టేడియం నందు యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒంగోలు శాసనసభ్యులు దామంచర్ల జనార్దన్ రావుతో పాటు కలెక్టర్ తమీమ్ అన్సారియా, ఎస్పీ దామోదర్, శాసనసభ్యులు విజయ్ కుమార్ మరియు మహిళలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా జనార్దన్ రావు మాట్లాడుతూ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని తెలిపారు. ఈ చారిత్రాత్మక యోగా ప్రస్థానం విజయవంతంగా 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఏడాది అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మరింత వైభవంగా కూటమి ప్రభుత్వం నిర్వహిస్తుందని తెలిపారు. గత 10 ఏళ్లుగా యోగా కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా ప్రజల జీవితాలపై సానుకూల ప్రభావాన్ని చూపటం మనందరికీ గర్వకారణమన్నారు. అంతేకాకుండా యోగా సమగ్రమైన, ప్రశాంతమైన మరియు సంతృప్తికరమైన జీవన శైలి వైపు మనకు మార్గనిర్దేశం చేస్తుందన్నారు. శారీరకంగా మరియు మానసికంగా కీలకమైన పాత్ర పోషిస్తాయన్నారు. ఈ లక్ష్యాన్ని చేరుకోవడంలో యోగా ఒక శక్తివంతమైన సాధనమన్నారు. యోగా ద్వారా మనం స్వావలంబన మరియు అభివృద్ధి చెందిన భారతదేశం అనే మన జాతి సంకల్పాన్ని మరింత బలంగా, వేగంగా సాధించగలుగుతామన్నారు. అందరూ కలిసి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విజయవంతం చేద్దామని ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.